Hi hello welcome to R Q Media. నేను మీ రవి. ఈరోజు మన ఆర్కే మీడియాలో ఒక ముఖ్యమైన టాపిక్ మాట్లాడుతూ ఉన్నాం, అదే డిజిటల్ అరెస్టులు. సో సైబర్ క్రైమ్లు ఎలా జరుగుతాయి, ఈ డిజిటల్ అరెస్ట్ పేరుతో ఈరోజు మన దేశంలో అనేక మంది అమాయకులను టార్గెట్ చేసుకొని ఈ సైబర్ నేరాలు జరుగుతూ ఉన్నాయి. సో ప్రభుత్వాలు ప్రజలను ఎంత అవేర్నెస్ చేస్తూ ఉన్నా కూడా ఈ ఈ సైబర్ నేరగాళ్ళు అమాయకమైన ప్రజల్ని టార్గెట్ చేసుకొని ఈరోజు ఈ సైబర్ మోసాలకు పాల్పడుతూ ఉన్నారు డిజిటల్ అరెస్టుల పేరుతో. చదువుకున్న వాళ్ళు చదువుకోని వాళ్ళు అందరూ కూడా ఈ సైబర్ నేరస్తుల వలలో పడుతూ ఉన్నారు. సో ఎంత పరిజ్ఞానం చెందినా కూడా, ప్రభుత్వాలు ఎంత అవేర్నెస్ చేస్తూ ఉన్నా కూడా ఈ సైబర్ నేరగాళ్ళు ఈ అమాయకులను టార్గెట్గా చేస్తూ ఈరోజు ఎంతోమంది అమాయకులతో అకౌంట్లు ఖాళీ చేస్తూ ఉన్నారు ఈ సైబర్ నేరస్తులు. అసలు ఈ డిజిటల్ అరెస్టులు అంటే ఏంది? ఈ డిజిటల్ అరెస్టుల పేరుతో అమాయకులను ఏ విధంగా వలలో వేసుకుంటారు ఈ సైబర్ క్రైమ్, ఈ సైబర్ నేరస్తులు? ఒకసారి మన ఆర్కే మీడియాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దేశంలో ముందు అభివృద్ధి పదంలో ముందుకు పోతా ఉంది, ఎంతోమంది ఎడ్యుకేట్ అవుతా ఉన్నారు. సో ఎడ్యుకేట్ అవుతా ఉన్నా కూడా ఈ సైబర్ నేరస్తులు ఈ అమాయకులను టార్గెట్ చేసుకొని వారు చదువుకున్నా చదువుకోలేకపోయినా ఎంత జ్ఞానం ఉన్నా కూడా ఈ సైబర్ వలలో పడతా ఉన్నారు. చాలామంది ఎడ్యుకేటెడ్ మరియు అన్ఎడ్యుకేటెడ్ అందరు కూడా ఈరోజు సైబర్ వలలో పడి అనేక వాళ్ళు అకౌంట్లో డబ్బులు కూడా కోల్పోతూ ఉన్నారు. సో ఈ డిజిటల్ అరెస్ట్ల పేరుతో ఎంతోమంది అమాయకులని బలి చేస్తున్నారు ఈ సైబర్ నేరస్తులు. ఈ డిజిటల్ అరెస్టులు ఇప్పుడు ప్రప మన దేశవ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా సంచలనంగా మారింది. అంటే ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉంది. సో ఓటీపీలు చెప్పొద్దు, ఈ డిజిటల్ అరెస్ట్ అనేది ఫేక్ అని చెప్పి, మరియు మన ఈ టెలికాం సంస్థలు కూడా ఫోన్లు చేస్తే ప్రతిసారి కూడా సైబర్ నేరస్తుల గురించి ఒక టోన్ కూడా ఈరోజు వేస్తూ ఉన్నారు. అయినా కూడా ప్రజలు అనేక రకాలుగా మోసపోతూ ఉన్నారు ఈ సైబర్ నేరస్తుల వలలో. ఒక్కసారి అసలు డిజిటల్ అరెస్టులు అంటే ఏంది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మన ఆర్కే మీడియాలో. సో రీసెంట్గా కూడా రీసెంట్గా కట్ చేయొచ్చులేరా, కోర్టు ఆదేశాలు అంటూ నకిలీ వారెంట్లు పంపిస్తూ సుప్రీంకోర్టు పోలీస్ అధికారుల పేరును వాడేస్తున్న సైబర్ చీటర్స్, ఫోన్ కాల్స్తో బంబేలెత్తు బంబేలెత్తుతున్న వృద్ధులు. మెయిన్గా వీళ్ళు టార్గెట్ చేసేది వృద్ధులని, వాళ్ళని టార్గెట్ చేసుకొని ఈ రకమైన స్కామ్లు చేస్తూ ఉన్నారు సైబర్ నేరస్తులు. సో వాళ్ళకు భయపడి రూపాయలు కోట్లు పోగొట్టుకుంటున్న వైనం. ఫోన్లలో కేసుల దర్యాప్తులు ఉండవు, డబ్బుల ప్రస్తావన ఉండదు. సైబర్ నేరగాళ్ల ఎత్తులను ధైర్యంగా చిత్తు చేయండి, అవగాహనతో డిజిటల్ మోసాలు తిప్పికొట్టండి అని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు గారు చెప్తా ఉన్నారు. సో ఈ డిజిటల్ అరెస్ట్ సంఘటనలతో సైబర్ నేరగాళ్లు నయాపందాలో సుప్రీంకోర్టు పేరును వాడుతూ వృద్ధులు, రిటైర్డ్ ఉద్యోగులను బెంబేలెత్తిస్తూ అందిన కాడికి డబ్బులు దోచేస్తున్నారు. గత కొంతకాలంగా ఢిల్లీ, ముంబై పోలీసులు, సైబర్ పోలీసులు సిబిఐ పేర్లతో బెదిరిస్తూ దోచేస్తూ వస్తున్న సైబర్ నేరగాళ్లు ఇటీవల సుప్రీంకోర్టు పేరును విరివిగా వాడేస్తున్నారు. ఒక పక్క సుప్రీంకోర్టు, మరో పక్క ఆర్బీఐ పేర్లను వాడటంతో ఆ రెండు అత్యున్నత సంస్థలు కావడంతో సీనియర్ సిటిజన్లు సైతం కొందరు సైబర్ నేరగాళ్లు వేస్తున్న వలలో చిక్కుతున్నారు. సో సుప్రీంకోర్టు పర్యవేక్షణలతో తమపై వచ్చిన ఆరోపణలపై దర్యాప్తు జరుపుతామంటే తప్పకుండా తమకు న్యాయం జరుగుతుందనే అభిప్రాయంలోకి బాధితులు ఉంటున్నారు. సో సుప్రీంకోర్టు పేరు వాడటం, నకిలీ చీఫ్ జస్టిస్లను సృష్టించడంతో పాటు సుప్రీంకోర్టు నుంచి నోటీసులను కూడా జారీ అయ్యామంటూ నకిలీ స్టాంపులను వాడుతూ బాధితులను ఆ నకిలీ నోటీసులను పంపిస్తూ సుప్రీంకోర్టు పర్యవేక్షణలో కేసు విచారణ సాగడంతో పాటు అరెస్ట్ చేయడానికి జారీ అవుతుందని చెప్పి, అరెస్ట్ కాకుండా ఉండాలంటే మీరు డబ్బులు చెల్లించాలని చెప్పి వాళ్ళ అమాయకులను ఈ విధంగా మభ్య పెడతా ఉన్నారు ఈ సైబర్ నేరస్తులు. సో ఈ డిజిటల్ అరెస్ట్ల పేరుతో చాలా మంది కూడా మన రాష్ట్రంలోనే కాదు దేశం మొత్తంలో కూడా ఈ సైబర్ నేరస్తుల వలలో పడుతున్నారు. సో ప్రభుత్వం కూడా ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేస్తా ఉన్నా కూడా ప్రజలు ఈ సైబర్ నేరస్తుల పేరుతో, డిజిటల్ అరెస్ట్ల పేరుతో ఇంకా మోసపోతా ఉన్నారు. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మా మన తెలంగాణలో మన మన దగ్గర జరిగిన ఇంకో విషయం ఏంటంటే, మాకు బాగా తెలిసిన ఫ్రెండ్, సో ఈ ఏమైతుందంటే ప్రతి వాట్సాప్ గ్రూప్లో వాడు ఒక ఒక APK ఫైల్ పంపిస్తా ఉన్నాడు. ఎట్లా అంటే ఈ ఈ APK ఫైల్, ఇది ప్రజలందరూ తప్పక వినాల్సిన విషయం ఏంటంటే, వా ఎస్బీఐ రివార్డ్స్ పేరుతో మనకు ఎస్బీఐ అకౌంట్ ఉంటుంది. ఎస్బీఐ అకౌంట్ని టార్గెట్ చేసుకొని, ఎస్బీఐ ఖాతాదారులను టార్గెట్ చేసుకొని ముఖ్యంగా ఈ సైబర్ నేరస్తులు ఏ విధంగా టార్గెట్ చేస్తారో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఎస్బీఐ రివార్డ్స్ పేరుతో ఈ విధంగా ఒక మీకు మెసేజ్ వస్తుంది వాట్సాప్కి. సో వాట్సాప్కి ఆ విధంగా మిమ్మల్ని టార్గెట్ చేసిన తర్వాత YONO A P K, YONO dot A P K అనే ఒక ఫైల్ని వాడు మన ఎస్బీఐ మన వాట్సాప్కి పంపిస్తారు. సో మనం ఏం చేస్తామంటే యోనోలా ఈ విధంగా వాడు your S B I net banking rewards points అని చెప్పి తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు will be expire today, now redeem you redeem through the S B I reward app, install and claim your reward by the cash deposit in your account. So ఇది అనుకునే వరకు ఈ మెసేజ్ చూసి, ఈ ఎస్బీఐ లోగో చూసి మనలో మనం చాలా మంది ఏమనుకుంటారు అంటే చదువుకున్న వాళ్ళు కూడా మోసపోతా ఉన్నారు. సో ఈ విధమైన లోగో చూసి వచ్చేసి ఈ ఎస్బీఐ యోనో యాప్ని ఈ ముఖ్యంగా ఆండ్రాయిడ్ యూజర్లని టార్గెట్ చేస్తూ ఉంటారు. సో డాట్ APK అంటే ఇవి ఆండ్రాయిడ్ సంబంధించిన ఫైల్ ఇది. సో ఈ యాప్ని ఇన్స్టాల్ చేసినప్పుడే వాడు ఏం చేస్తాడంటే యాప్ని ఇన్స్టాల్ చేయడం స్పెషల్ యాక్సెస్, మనకు స్పెషల్ యాక్సెస్ ఉంటుంది. Read your contacts, read your call data, read your S M S అని మనం ఏం చేస్తామంటే మనకు తెలియకుండానే అలో ఆల్ అని కొట్టే వరకు వాడు ఏం చేస్తాడంటే ఈ ఎస్బీఐ యాప్ని నీకు తెలియకుండా నీ యాప్లోనే నువ్వు నీకు తెలియకుండా ఒక స్పెషల్ యాక్సెస్ పర్మిషన్ ఇచ్చి నీ యాప్స్లలో నీకు కనిపించకుండానే వాడికి డిస్ప్లేలో కనిపించదు, నీకు ఫోన్లో ఉన్న యాప్స్లలో కనిపించకుండా ఆ యాప్ ఇంటర్నల్గా పనిచేస్తూ ఉంటుంది. సో పనిచేసే వరకు వాడు ఏం చేస్తాడు, నెక్స్ట్ టార్గెట్ నీ వాట్సాప్లోకి పోతాడు. సో నీ వాట్సాప్లోకి పోయి సో వాట్సాప్లో ఉన్న ప్రతి గ్రూప్ని కూడా ఈ విధంగా చేంజ్ చేస్తూ ఉంటాడు. So State Bank of India అని చెప్పి ఇది ఒక గ్రూపు, ఆ గ్రూప్లో వాడు నువ్వు నీ నీ పేరును మార్చేసి ఈ యాప్ని మొత్తం కూడా ఆ వాట్సాప్ గ్రూప్లలో ఇన్స్టాల్ చేస్తాడు. సో అది చూసి మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఏం చేస్తారంటే వాట్సాప్ గ్రూప్లో వీడేంద్ర గ్రూప్ ఐకాన్ చేంజ్ చేసిండు సో అని చెప్పి చాలామంది కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. సో ఇది మొత్తం వానికి తెలియకుండానే, సో ఎవరైతే యూజర్ ఇన్స్టాల్ చేసిండ్రో వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ వాట్సాప్ యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక్కసారి చూసుకోవచ్చు, అంటే మనకు తెలియకుండా మనము మొత్తం ప్రతి యాప్లో కూడా ప్రతి గ్రూప్లో కూడా వీడు ఈ యాప్ని పంపిస్తూ ఉంటాడు. సో ఎస్బీఐ అని చెప్పి ఈ విధంగా లోగోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే ఒక లోగోని కూడా వాడు ప్రతి గ్రూప్ కూడా ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. సో ఈ యాప్ అనేది మనం ఏం చేస్తాము, అరే ఏంది ఇది యాప్ మనకు తెలియకుండానే అయిపోతుంది అని చెప్పి వాట్సాప్ గ్రూప్లలో కూడా అందరూ కూడా పరిశాన్ అవుతూ ఉంటారు ఈ ఈ విధంగా టార్గెట్ చేసి. సో మొన్న కూడా మా ఫ్రెండ్ అకౌంట్లకి ఈ విధంగా పంపించి వాడేం చేసిండు, సో ఎప్పుడైతే మనకు వాడు మొత్తం యాక్సెస్ తీసుకుంటాడో నీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే నువ్వు ఎంటర్ చేస్తూ ఉంటావో వాడు రీడ్ చేస్తూ ఉంటాడు. సో నీకు ఎప్పుడైతే అమౌంట్ కోసం వాడు ఏం చేస్తాడంటే ఒక ఓటీపీ పంపిస్తాడు. సో ఆ ఓటీపీని నీకంటే ముందు వాడు రీడ్ చేసి నీ పాస్వర్డ్లు ప్లస్ అవన్నీ కూడా ఈ ఎస్బీఐ అకౌంట్ యాప్లో కానీ వాడు డైరెక్ట్గా కొట్టడం జరుగుతుంది. అంటే నీ ప్రతి ఒక్క ఓటీపీ నీకు వచ్చే మెసేజ్లు కూడా వాడు రీడ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా cyber crime నేరస్తులు కూడా చాలామంది కూడా ఈ విధంగా అమాయకులను టార్గెట్ చేసి చూస్తూ ఉంటారు. కాబట్టి మన చదువుకున్న విద్యార్థులు కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఎడ్యుకేటెడ్ పీపుల్ పక్కన వాళ్ళకి తెలియజేసే విధంగా ఈ వీడియోను కూడా షేర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా డిజిటల్ అరెస్ట్ అనేవి ఉండవు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం క్లియర్గా చెప్పింది. సో డిజిటల్ అరెస్ట్లు అనేవి ఉండబోవు, ఏదైనా సరే కోర్టు త్రూ ఉంటే లీగల్గా ఉంటుంది, నువ్వు డైరెక్ట్గా కోర్టుకు హాజరు కావాలి తప్ప సో ఆన్లైన్లో ఎవరిని కూడా కోర్టు మీకు టార్గెట్ చేసి కోర్టులో మీరు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి ఎటువంటి అరెస్టులు డిజిటల్ అరెస్టులు ఉండవని చెప్పి కేంద్రం కూడా క్లియర్గా చెప్తా ఉంది. అనవసరంగా ఇటువంటి cyber crime మోసాలు మోసపోకుండా మీరు ఎటువంటి మనీ లాండరింగ్ అని చెప్పి కానీ మీకు ఓటీపీలు పంపించి వాళ్ళు మీ మిమ్మల్ని టార్గెట్ చేసి మీ కేసులు ఏంటివి, మీరు ఎప్పుడైతే పర్సనల్ డేటా మీరు ఇస్తారో మీ పేరుతో సహా వాళ్ళకు క్లియర్గా తెలిసిపోతుంది. సో మీ పేరు కొన్ని డీటెయిల్స్ చెప్పంగానే మీరు అవును నిజమే అని మీరు ఫీల్ అవుతారు, కానీ వాడు మిమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నంలోనే ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఇటువంటి సైబర్ నేరస్తుల బారిన పడకుండా ఉండాలని చెప్పి ఎంతో ఎన్నో రకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా క్రియేట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తమై ఉండి ఇటువంటి సైబర్ నేరస్తులను తిప్పికొట్టాలని చెప్పి మా RQMedia నుంచి కోరుతా ఉన్నాం.